జానుకి పిల్లలు పుట్టరన్న విషయం మనీషాకి తెలిసిపోతుంది. దాంతో మనీషా వివేక్ దగ్గరికి వచ్చి, చూడు జానుకి పిల్లలు పుట్టరన్న సంగతి నాకు తెలిసిపోయింది. ఇప్పుడు నేను వెంటనే ఈ విషయం మీ అమ్మకి చెప్పేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి అక్కడికి వచ్చి, నువ్వు దేవయాని అత్తయ్యకి జాను గురించి నిజాన్ని చెప్పకూడదు అంటే నేనేం చేయాలో చెప్పు అని లక్ష్మి మనీషాని అడుగుతూ ఉంటుంది. నీ ఐదోతనంలో అర్ధభాగం కావాలి, నీ పసుపు కుంకాల్లో నేను పాలు పంచుకోవాలి అని. అప్పుడే జాను గురించిన నిజాన్ని నేను దేవయాని ఆంటీకి చెప్పను. నీకు 24 గంటల సమయం ఇస్తున్నాను, నువ్వే ఆలోచించుకో. నీ మాంగళ్యమా నీ చెల్లెలి జీవితమా అంటే నేను చెప్తున్నది నీకు అర్థమవుతుంది కదా లక్ష్మి. మిత్ర నా వాడు కావాలి, నా సొంతం అవ్వాలి అంటే నేను మిత్రని పెళ్లి చేసుకోవాలి. నువ్వే దగ్గరుండి నాతో మిత్ర పెళ్లి చేయించాలి. 24 గంటల సమయం తీసుకో, లేకపోతే మరో క్షణం నేను జాను గురించిన నిజాన్ని దేవయాని అత్తయ్యకి చెప్పేస్తాను. ఇప్పుడు ఒక్కసారి దేవయాని ఆంటీకి నిజం తెలిసిందంటే జాను పరిస్థితి, జీవితం ఏమైపోతుందో నీకు తెలియందేది కాదు కదా. జానుని వెంటనే ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తుంది, వివేక్కి వేరొక పెళ్లి చేస్తుంది. ఇదే జరగబోయేది అని మనీషా వార్నింగ్ ఇవ్వడంతో ఇక లక్ష్మి ఏడుస్తూ కుప్పకూలిపోతుంది.